అని చెప్తారు. మనం కూడా ఇళ్లల్లో ఏం చేయాలి అంటే వీలైతే నదులు లేకపోతే ఇంటి దగ్గరే ఒక వెడల్పాటి పాత్ర, అంటే మన పెద్ద పెద్ద బేసిన్ల లాంటివి, వాటిల్లో నీళ్లు నిలవ ఉంచి ఆ నీటిని ఆ పాత్రని దైవ సమానంగా, అంటే దేవతలు నివసించే గంగా నది మొదలైనటువంటి వాటితో సమానంగా గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని సంకల్పం చెప్పుకుని గంధ పుష్ప అక్షతలతో దాన్ని పూజించి ఆ నదిని అక్కడ పెట్టి ఈ వెలిగించినటువంటి దీపాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా చాలా వెలిగిస్తారండి. ద్వాదశి నాడు వెలిగించినన్ని కాకపోయినా కొంచెం ఎక్కువే వెలిగిస్తారు. వెలిగించిన దీపాలన్నీ నదిలో వదిలి అలా తోస్తారు ఇట్లా, అంటే వెళ్ళమ్మా అని. ఎవరు వెళ్ళింది? పోలి వెలుగు రూపంలో వెళ్ళింది. సాధారణంగా ఎవరైనా స్వర్గానికి వెళ్ళారంటే శరీరం ఇక్కడ వదిలిపెట్టి ఆత్మలు పెడతాయి, కానీ పోలి మాత్రం సశరీరంగా బొందితో.